దీపావళి పండుగ శుభ సందర్భాన నిజామాబాద్ జిల్లాలో దీపావళి పండుగ జరుపుకుంటున్నటువంటి ముఖ్యంగా వ్యాపారస్తులకు, అదేవిధంగా ఈ జిల్లా ప్రజలకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా. అదేవిధంగా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా K six ప్రేక్షకులు, K six యాజమాన్యం లక్షలాది మంది వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు, విద్యార్థులకు ఏదైతే దీపావళి శుభాకాంక్షలు చెప్తామో మేము వాళ్ళందరినీ మాతో పరిచయం చేస్తున్నటువంటి K six యాజమాన్యానికి హృదయపూర్వకంగా అభినందిస్తూ K six ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.